అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక హెయిర్ క్లిప్ మీద కాసులతోటి ఎలా వర్క్ చేసుకోవచ్చో నేను ఈ వీడియోలోనైతే చూపిస్తాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను వచ్చేసి కాసులు తీసుకుంటున్నానండి. ఇంకొకటేమో అమ్మవారి రూప్ అనమాట. ఇది వన్ ఇంచ్ కంటే తక్కువనే ఉంటుంది. అమ్మవారి రూప్ చూడండి, విగ్రహం లాగా చక్కగా ఉంటుందన్నమాట. అమ్మవారి రూపు మధ్యలో పెట్టుకొని అటు ఇటు కాసులతోటి డిజైన్ తయారు చేస్తున్నాను అనమాట. దీని మీద బీ సెవెన్ థౌసండ్ గ్లూ అయితే యూజ్ చేయాలి మనం. మనం వచ్చేసి బీ సెవెన్ థౌసండ్ గ్లూ అయితే తీసుకుంటున్నాను నేను. మనము ఫస్ట్ ఇక్కడైతే అమ్మవారి రూపం అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ మనము ఎక్కడైతే రూపు పెట్టుకుంటున్నామో అక్కడ గ్లూ అనేది మనము బాగా తిక్కగా పెట్టుకోవాలన్నమాట. చూడండి రూపు ఇప్పుడు ఇక్కడ మధ్యలో పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. అటు ఇటు అయితే కాసులు పెట్టుకొని మనము, నేను I shape కుందన్స్ పింక్ కూడా తీసుకుంటున్నాను మధ్యలో పెట్టడానికి. చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడేమో కాసులు పెట్టేసుకుందాం. ఇక్కడ వన్ బై వన్ కాసులు అయితే పెట్టేసుకోవాలి. గ్లూ మాత్రం మీరు బీ సెవెన్ థౌసండ్ గ్లూనే తీసుకోండి, చాలా గట్టిగా స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు మనము వన్ బై వన్ కాసులు అయితే పెట్టేసుకుందాము. చూడండి ఇలా, చూడండి ఇలా గ్లూ కొంచెము డ్రై అవ్వక ముందే సరి చేసుకోండి. ఇప్పుడు ఇటువైపు గ్లూ అంటించేసుకుందాం. మనకి అమ్మవారి కాసులు అటు నాలుగు ఇటు నాలుగు అయితే వస్తాయి, మధ్యలో ఒకటి అనమాట, తొమ్మిది. మనకి ఈ క్లిప్ మీదనే అష్టలక్ష్మి అమ్మవార్లు అయితే వచ్చేస్తారు. చూడండి ఇలా చాలా బాగుంటుందండి. మీకు I shape కుందన్స్ పెట్టిన తర్వాత కూడా ఇంకా బాగుంటుంది అనమాట. నేను pink colour I shape kundans అయితే తీసుకుంటున్నాను. మీకు ఫస్ట్ ఫస్ట్ అయితే నేను గ్లూ అప్లై చేస్తాను. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి చూడండి, మధ్యలో నేను గ్లూ అప్లై చేశాను. ఇప్పుడు I shape కుందన్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ మధ్యలో మనము I shape కుందన్స్ కానివ్వండి, వైట్ కానివ్వండి, గ్రీన్ కానివ్వండి, మీ ఇష్టం అండి, ఏ కలరు కుందన్స్ అయినా పెట్టుకోండి. నేనైతే I shape pink అయితే పెట్టుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మనకి గోల్డ్ కాంబినేషన్కి ఈ పింక్ కలర్ అనేది మనకి చాలా బాగుంటుంది అనమాట. మీకు I షేప్లో గోల్డ్ కలర్ కుందన్స్ కూడా ఉంటాయండి, అవి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ కలరే పెట్టుకుంటున్నాను. నాకు పింక్ కాంబినేషన్ అండ్ గోల్డ్ అంటే చాలా ఇష్టం అనమాట. నేను ఇలా ఒక బ్యాంగిల్ సెట్ కూడా తయారు చేసుకున్నాను, దాని మీద కానీ మ్యాచింగ్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా అయితే తయారు చేశాను. చూడండి హెయిర్ క్లిప్ అండి, అసలు ఎంత బాగుందంటే మనము కొన్నా కూడా ఇలాంటి క్లిప్లు నాకు దొరుకుతాయా అనిపిస్తుంది, అంత నీట్గా ఉందన్నమాట వర్క్.
నాకైతే చాలా బాగా నచ్చిందండి. కొంచెం అయితే ఆరాలన్నమాట. ఆరితే ఈ లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇన్ కేస్ మీరు రౌండ్ కుందన్స్ కూడా పెట్టుకోవచ్చు మధ్యలో, మీరు ఐ షేపే కాకుండా రౌండ్ రౌండ్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఈ వీడియో నాకైతే బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.